ఓకే, ఈ కార్ కాదు అమ్మేది, ఇది స్క్రాప్, ఇది మనది. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఈరోజు సాయిబ్ అన్న ఏం సంగతి, ఇటు సిల్వర్ స్టార్ పోతే ఇటు బ్లాక్ స్టార్ అనుకుంటారా. ఇది వచ్చేసి మన స్క్రాప్ షాప్ కాడికి వచ్చినాం. ఈ కారు స్క్రాప్లో వేసిర్రు, దీని పార్ట్స్ మనకు కావాలి, దానికోసం వచ్చినాం, బండి ఆపినాం. బట్ అన్న ఉండి మన సిల్వర్ స్టార్ చూసి ఇది స్క్రాప్ కారా, స్క్రాప్లో అమ్ముతారా అంటుడు. కాదు కాదని చెప్పినాం. బట్ పోతే మనకు దీనికి కొన్ని పార్ట్స్ కావాలి, నాకే కాదు మీకు కూడా కావాలి పార్ట్స్. నేను మీకు మొత్తం చూపిస్తా ఆ డీటెయిల్స్. అన్న మనకు వీడియో షూట్ చేసిండు స్క్రాప్ షాప్ కాడ. అన్న మీరు స్క్రాప్ షాప్ కాడ వర్క్ ఇక్కడ మొత్తం కటింగ్ చేస్తావు, కారు మొత్తం ఆపరేషన్ చేసి పడేస్తావా? పటా పటా కట్ చేసి పడేస్తాడు కార్లను మొత్తం. బట్ పోతే మన సిల్వర్ స్టారు దీన్ని తీసుకొని వచ్చినాం. దీనికి స్టెప్నీ లేదు బ్యాక్. యాక్చువల్లీ మన సిల్వర్ స్టార్కు స్టెప్నీ లేదు, చూసిరుగా. Stepney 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 ఇది వచ్చేసి గ్యాస్ ట్యాంకు. స్టెప్నీ లేదు, వీల్ పాన్ లేదు, జాకీ లేదు. మనం మన జాన్పాడు పోయినాం, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ రేపు సైప్ కాడికి పోవాలి, Hyderabad CMRG outer ring road 6th exit. ఏ అది కండ్లకోయ గిండ్లకోయ ఆడికి పోయేది ఉంది. బట్ పోతే దీని టైర్ ఏమైనా పనికొస్తుందా అని వచ్చినాం. స్టెప్నీ కావాలి మనకి. పోతే దీని టైర్ బ్యాక్ టైర్ మాత్రం అస్సలు బాగాలే. అంటే ఇది స్క్రాప్లో వేసి పడేసిర్రు. ఇది రిజిస్ట్రేషన్ వచ్చేసి కర్ణాటక రిజిస్ట్రేషన్. దీన్ని స్క్రాప్లో వేసిర్రు. మనకు ఇటువంటి ఆల్టో కార్లు తీసుకుంటే ఏంటంటే, ఇటువంటి ఆల్టో కార్లు అంటే మనకు స్క్రాప్లో ఆల్టోలు మారుతీలు అన్నీ వేసి పడేస్తారు. మనకి ఏ పార్ట్ అంటే ఆ పార్ట్ దొరుకుతుంది. డిక్కీ బ్యాగు డిక్కీ అయినా సరే, సైడ్ డోర్లు అయినా సరే, సైడ్ మిర్రర్లు చూసిరా, సైడ్ మిర్రర్లు అయినా సరే, టైర్లు అయినా సరే, ఏ పార్ట్ అయినా మనం తీసుకోవచ్చు. ఏ అమ్మాయి ఎక్కడ పోయినా కోళ్ళు పెట్టట్లేదు మనం. ఏందో మరి అదొకటి, మనం చూడంగానే మన మాట వినంగానే కోళ్ళు గీళ్ళు మేకలు అన్నీ అరుస్తాయి. వాటి కూడా మనం అంటే లైక్. బట్ పోతే చూసిరుగా సీట్లు మాత్రం మంచిగా ఉన్నాయి, లెదర్ సీట్లు ఉన్నాయి. మొత్తం లెదర్ సీటింగ్ మొత్తం మస్తు చేయించుకున్నా అన్న. లోపల ఫ్యాన్ కూడా పెట్టుకోండు అన్నకు, పాపం కొంచెం వేడి మంచిగా ఫ్యాన్ పెట్టుకోండు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే ఇంజన్ సైడ్ కూడా చూపిస్తా. మనం యాక్చువల్ దీన్ని స్టెప్ని తీసుకుందాం అనుకున్నాం, కానీ దీని స్టెప్ని బాలే, మొత్తం టైర్ పలిగిపోయి ఉంది. యాక్చువల్ ఇది కర్ణాటక రిజిస్ట్రేషన్. మొత్తం చూపించద్దు, కొంచెం చూపిస్తా, ఓకేనా. కే ఇంజన్ సైడ్ చూడొచ్చు, ఇంజన్ సైడు ఇటు అఫ్రాన్ చూడొచ్చు. ఈ అఫ్రాన్ మొత్తం కొంచెం <laughs> వర్క్ అయింది, మొత్తం మక్కు గిక్కు పెట్టి చేసిరు, ఓకేనా. ఇటు అఫ్రాన్ కూడా అయింది, మొత్తం మక్కు పెట్టి చూసిరుగా. కాకుంటే మనం ఏ చూసుకోవాలి ఫస్ట్. మొత్తం వర్క్ నడిచింది ఇదంతా. పోతే బ్యాటరీ తీసి పడేసిరు అప్పుడే. ఒక్క నిమిషం, దీనికి ఇది పెడదాం. మొత్తం బెండ్ అయిపోయింది ఇది.
ఫస్ట్ మనం ఇంజిన్ ఆయిల్ కూడా చెక్ చేసుకోవాలి కారు కొన్నప్పుడు. దీంట్లో ఇంజిన్ ఆయిల్ మంచిగానే ఉంది, లెవెల్ చెక్ చేసుకోవాలి. చూసిరుగా? Okay, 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 okay. చూసిరుగా, కూలంట్ కూడా చెక్ చేసుకోవాలి. ఓ, మన దీంట్లో కూలంట్ అయితే వాటర్ లేవు. ఓకేనా? అంటే మనకి ఏ పార్ట్, ఎయిర్ ఫిల్టర్ అయినా సరే, ఇవన్నీ పార్ట్ దొరుకుతాయి మనకి. కూలంట్ కూడా చెక్ చేసుకోవాలి, వాటర్ ఉన్నాయా లేవా అని. దీంట్లో మొత్తం నీళ్ళు పోసిరన్న. చూసిరా, బండి బాడీ అయితే కొంచెం వర్క్ నడిచింది, ఇది రఫ్ ఉంది. అంటే మనకు కావాల్సిన పార్ట్స్ SCRAPలో మనకేమైనా పార్ట్ కావాలంటే తీసుకోవచ్చు. బంపర్ గింపర్ ఈ బయట కొనాలంటే MGP చాలా రేట్లు ఉంటాయి. ఓకేనా? మనకు స్టెప్నీ కావాలి. యాక్చువల్లీ దీన్ని స్టెప్నీ కోసం వచ్చినాం, బట్ పోతే స్టెప్నీ కూడా చూపిస్తుంది దీన్ని. మన తాళం కూడా ఏ తాళం పెట్టినా వస్తుంది దీనికి. ఇప్పుడు మనం తాళం పెట్టినాం, చూసిరా, లాక్ ఓపెన్ అయింది. ఓ, షాక్ అబ్జర్వర్ మంచిగా ఉన్నాయి చూసిరా. డిక్కీ ఆగింది, మనది ఆగదు. ఈ షాక్ అబ్జర్వర్ దగ్గర దగ్గర వీటికి 1000 రూపాయలు అవుతాయి రెండింటికి కలిపి. ఓకేనా? అంటే మనం ఇవి కూడా తీసుకుపోయి వేసుకోవచ్చు మనకి ఏదో ఒకటి. చూసి ఈ స్టెప్నీ డిస్క్ పనికి వస్తుంది, టైర్ పనికి రాదు. మొత్తం టైర్ ఎయిర్ వచ్చింది. మనం రేపు ఎటైనా వెళ్ళాలంటే మనకు డిస్క్ ఇంపార్టెంట్ కాబట్టి డిస్క్.